హైదరాబాద్ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో అసువులు బాసిన అమరులకు నివాళులర్పిస్తూ శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. గురువారం ఆర్కేపురం అష్టలక్ష్మి దేవాలయం కమా నుంచి కొత్తపేట చౌరస్తా వరకు శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రవాదులు దాడులకు తెగబడి ఇరవై ఆరు మంది అమాయకులను బలి తీసుకున్నారని, దీనికి భారత్ ధీటుగా సమాధానం చెప్పాలని యావత్ భారత్ అట్టుడుకుతుందని తెలిపారు.
ముర్దాబాద్, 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 ముర్దాబాద్! బోలో భారత్.
గత పది రోజులుగా దేశమంతా అట్టుడికిపోతుంది. ఎందుకంటే ఆ పహల్గామ్ ఘటన చూసి దేశం మొత్తం దిగ్భ్రాంతికి గురి కావడం జరిగింది. ఉగ్రమూక అమాయకులైనటువంటి ప్రజల్ని నువ్వు హిందువువా అని అడిగి మరి అన్యాయంగా వాళ్ళని చంపివేయడం జరిగింది. ఇలాంటి సందర్భంలో దేశం మొత్తంలో విస్తరించున్నటువంటి మా శ్రీ చైతన్య సైనికులంతా, పది లక్షల మంది సైనికులు, ఇరవై లక్షల మంది మా పేరెంట్స్, మా గౌరవ పేరెంట్స్ అంతా కూడా నేషన్ ఫస్ట్ అంటూ, దేశం కోసం మేమంటూ, సోల్జర్స్ కోసం మేమంటూ, అలా అమరులైన వారి కోసం మేమంతా మీ వెనుక ఉన్నామని వారికి ఘనంగా నివాళులు అర్పించడానికి శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపు నుంచి మా పేరెంట్స్, మా స్టూడెంట్స్, మా ఎంప్లాయీస్ మేమంతా కూడా ఆ చనిపోయిన వారి అందరికీ మీ అండగా మేమున్నామని ప్రకటిస్తూ ఈరోజు ఈ క్యాండిల్ ర్యాలీని తీయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీ అందరికీ, శ్రీ చైతన్యాన్ని గౌరవిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.